వికలాంగురాలి భూమిని అక్రమంగా పట్టా చేసినటువంటి మోతే ఎంఆర్ఓ సంఘమిత్రాలను సస్పెండ్ చేయాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయం ముందు అరగుండుతో నిరసన చేపట్టారు గిద్దా రాజేష్. చివ్వెంల మండలం తిరుమలగిరి గ్రామానికి చెందిన వికలాంగురాలు మట్టపల్లి పూలమ్మ భర్త పేరిట ఉన్న 7 ఎకరాల 10 గుంటల వ్యవసాయ భూమిని ఆమెకు తెలియకుండా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన మోతే తహసీల్దార్ సంఘమిత్రను వెంటనే సస్పెండ్ చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ డిమాండ్ చేశారు. సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ఎదుట మోతే ఎంఆర్ఓ అక్రమ రిజిస్ట్రేషన్ కు సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నా నేటి వరకు జిల్లా అధికారులు స్పందించని తీరును నిరసిస్తూ అరగుండు కొట్టించుకొని వినూత్న రీతిలో నిరసన తెలిపిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఈ నెల 7న మోతే మండలం నామారం శివారులో మట్టపల్లి పూలమ్మ భర్త మట్టపల్లి వెంకటాచలం పేరిట ఉన్న 7 ఎకరాల 10 గుంటల వ్యవసాయ భూమిని ఫ్యామిలీ మెంబర్ అయిన మట్టపల్లి పూలమ్మకు మరియు ఆమె కుమారుడు మట్టపల్లి రఘుకు, ఆమె అత్త మట్టపల్లి లింగమ్మకు ఎలాంటి సమాచారం నోటీసులు ఇవ్వకుండా సూర్యాపేట కార్పొరేషన్ బ్యాంకులో మార్టిషన్ లోన్ మరియు ఒరిజినల్ పాస్ పుస్తకాలు ఉన్నప్పటికీ అక్రమ పాస్ పుస్తకాలను సృష్టించి బ్యాంకు అధికారులను సైతం తప్పుదోవ పట్టించి మోతే ఎంఆర్ఓ అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తే ఈ నెల 27న సూర్యాపేట ఆర్డీఓ సమగ్ర విచారణ చేసి ఎంఆర్ఓ ఫ్యామిలీ మెంబర్స్ కు ఎలాంటి నోటీసులు పంపకుండా బ్యాంకు మార్టికేషన్ ఉన్నప్పటికీ ఒరిజినల్ పాస్ పుస్తకాలు లేకుండానే అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిందన్న విషయాన్ని గుర్తించి కలెక్టర్కు నివేదిక పంపిస్తామని తెలిపారు. 3 రోజులు కావస్తున్న నేటి వరకు వికలాంగురాలి భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన మోతే ఎంఆర్ఓపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు.
వికలాంగుల ఐక్యత! న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
సస్పెండ్ చేయాలి మోతే ఎంఆర్ఓ వెంటనే, సస్పెండ్ చేయాలి మోతే ఎంఆర్ఓ వెంటనే, సస్పెండ్ చేయాలి మోతే ఎంఆర్ఓ వెంటనే. వికలాంగురాల భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన మోతే ఎంఆర్ఓ వెంటనే, వికలాంగురాల భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన మోతే ఎంఆర్ఓ వెంటనే. న్యాయం చేయాలి వికలాంగురాల పూలమ్మకు వెంటనే, న్యాయం చేయాలి వికలాంగురాల పూలమ్మకు వెంటనే. సస్పెండ్ చేయాలి అవినీతి ఎంఆర్ఓ వెంటనే.
సస్పెండ్ చేయాలి అవినీతి ఎంఆర్ఓ వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. సస్పెండ్ చేయాలి వికలాంగురాల భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన మోత ఎంఆర్ఓ వెంటనే. సస్పెండ్ చేయాలి వికలాంగురాల భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన మోత ఎంఆర్ఓ వెంటనే.
మరి చివ్వెంల మండలం తిరుమలగిరి గ్రామానికి సంబంధించినటువంటి మట్టపల్లి పూలమ్మ అని చెప్పేసి మా వికలాంగురాలు గారి భర్త అయినటువంటి మట్టపల్లి వెంకటాచలం గారి పేరు మీద ఉన్నటువంటి 7 ఎకరాల 10 గుంటల వ్యవసాయ భూమిని మరి మా వికలాంగురాలైనటువంటి పూలమ్మ గారికి, అదేవిధంగా ఆమె కుమారుడైనటువంటి మట్టపల్లి రఘుకు కానీ, అదేవిధంగా ఆమె అత్త అయినటువంటి లింగమ్మ గారికి కానీ ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, అంటే ఎందుకంటే ఆ భూమికి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, పూలమ్మ గారి భర్త చనిపోయినారు, వారి కనీసం కూడా సమాచారం ఇవ్వకుండా మోతే ఎంఆర్ఓ గారు అక్రమ మార్గంలో మరి ఈ నెల 7వ తారీఖున అక్రమ రిజిస్ట్రేషన్ చేసింది. ఈ రిజిస్ట్రేషన్కు సంబంధించి, అక్రమ రిజిస్ట్రేషన్ సంబంధించి మరి ఈ భూమికి సంబంధించి 7 ఎకరాల 10 గుంటల వ్యవసాయ భూమికి సంబంధించి సూర్యాపేట కార్పొరేషన్ బ్యాంకులో మార్టికేషన్ లోన్ ఉన్నది. ఒరిజినల్ పాస్ పుస్తకాలు మొత్తం కూడా బ్యాంకులోనే ఉన్నవి. ఒరిజినల్ పాస్ పుస్తకాలు బ్యాంకులో ఉన్నప్పటికీ మార్టికేషన్ లోన్ ఉన్నప్పటికీ కూడా ఎంఆర్ఓ గారు అవినీతికి పాల్పడి తప్పుడు పట్టాలను, తప్పుడు పాస్ పుస్తకాలను తయారు చేసి అక్రమంగా మరి కుటుంబ సభ్యురాలైనటువంటి మా ఫ్యామిలీ మెంబర్ అయినటువంటి మా పూలమ్మ గారికి, వాళ్ళ కొడుక్కి, వాళ్ళ అత్తకి ఎవరికి కూడా సమాచారం ఇవ్వకుండా మరి ఈ నెల 7వ తారీఖున అక్రమ రిజిస్ట్రేషన్ చేసింది. ఆ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని చెప్పేసి, అక్రమ రిజిస్ట్రేషన్కు సంబంధించి మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ నెల 27వ తారీఖున మరి ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. వారు కూడా విచారణ జరిపారు. వారి విచారణలో కూడా మరి అక్రమంగా ఎంఆర్ఓ గారు ఫ్యామిలీ మెంబర్స్కు నోటీసులు ఇవ్వకుండా పట్టా చేసిందనేటటువంటి విషయం కూడా నిగ్గు తేల్చారు. తేల్చి మరి 27వ తారీఖు ఆర్డీఓ గారు తప్పు జరిగిందని తెలిసి కూడా నేటి వరకు కూడా ఎంఆర్ఓ గారి పట్ల చర్యలు తీసుకోకపోవటం అనేది వికలాంగుల సమాజం పట్ల కొంత చిన్నచూపు చూస్తున్నారనేటటువంటి ధోరణి మాకు అనిపించి ఈరోజు మరి ఇప్పటికైనా చర్యలు తీసుకొని ఏదైతే అక్రమ పట్టా ఉందో చేసిన అక్రమ పట్టాను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు గౌరవ కలెక్టర్ గారు కూడా మేము అనేక సందర్భాల్లో వినతి పత్రాలు ఇచ్చినాం. కలెక్టర్ గారు మేము గ్రామ సభల మీటింగ్లో ఉండటం వల్ల కొంత బిజీ ఉన్నాం, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ ఇన్ని రోజులు గడుస్తున్న 7వ తారీఖు రిజిస్ట్రేషన్ చేస్తే దాదాపు మళ్ళీ నెల పూర్తిగా వస్తుంది, నెల రోజులుగా వస్తున్నా కానీ మరి అధికారులు ఎవరు కూడా చర్యలు తీసుకోలేదు. మా వికలాంగురాలు భూమిని కోల్పోయి ఉన్నటువంటి భూమిని మొత్తం కూడా అక్రమంగా ఎంఆర్ఓ పట్టా చేస్తే లబోదీపం అని ఆమె ఆందోళన చేస్తుంటే మరి ఆమె అండగా నిలబడి మేము ఇలా అరగుండ్లు కొట్టుకొని రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా గౌరవ జిల్లా అధికారుల తీరును కూడా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. జిల్లా అధికారులు మా వికలాంగులకు అన్యాయం జరిగినా స్పందించడం లేదు. మోతే ఎంఆర్ఓ గారు ఏంటంటే ఒకటే లక్ష్యంగా పెట్టుకున్నారు, ఎవరైనా సకలాంగులు ఉంటే వికలాంగుల భూములు అక్రమంగా వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయడమే సంఘమిత్ర గారు లక్ష్యంగా పెట్టుకొని ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం మేము భూభారతి తెచ్చినామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఆ భూభారతి ద్వారా భూ సమస్యల పరిష్కారం అయ్యేదేమో కానీ ఈ సంఘమిత్ర లాంటి ఎంఆర్ఓ గారి వల్ల మా వికలాంగుల భూములు మొత్తం కూడా కబ్జాలు అయ్యేటటువంటి పరిస్థితి ఉంది, సకలాంగులకు రిజిస్ట్రేషన్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితి మీద, మోత ఘటన మీద మరి బ్యాంకులో ఒరిజినల్ పాస్ పుస్తకాలు ఉన్నాక అక్రమ పాస్ పుస్తకాలు సృష్టించడం అంటే ఎంఆర్ఓ తప్పు చేసినటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇంత తప్పు చేసినా కానీ నేటి వరకు కూడా మరి జిల్లా యంత్రాంగం, జిల్లా అధికారులు స్పందించకపోవటాన్ని మేము తప్పుపడుతూ ఆ మార్టికేషన్లోనూ ఒరిజినల్ పాస్ పుస్తకాలు ఉన్నప్పటికీ ఫ్యామిలీ నెంబర్ సమాచారం ఇవ్వకుండా కూడా ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసింది కాబట్టి ఆమెను తక్షణమే సస్పెండ్ చేసి ఆమె చేసినటువంటి ఆ పట్టాను రద్దు చేసి మా వికలాంగురాలు పూలమ్మకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి భూమిని ఇప్పించాలని చెప్పేసి ఈరోజు సూర్యాపేట కలెక్టరేట్ ఎదుట మేము ఎర్రగుండు పెట్టి నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఈ ఎర్రగుండుతోనే మా నిరసన ఆగదు. భవిష్యత్తులో ఒకవేళ ఈ విషయం మీద కలెక్టర్ గారు కనుక స్పందించి కనుక నిర్ణయం తీసుకోకుంటే తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని లక్షలాది మంది వికలాంగులతో దిగ్బంధం చేసి తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల భూములకు రక్షణ కల్పించాలి. వికలాంగులను ఎవరైనా ప్రభుత్వ అధికారులు చిన్నచూపు చూస్తే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది.
వెంటనే స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు, వెంటనే సస్పెండ్ చేయాలి అవినీతి ఎంఆర్ఓ వెంటనే సస్పెండ్ చేయాలి అవినీతి ఎంఆర్ఓ వెంటనే, మోతే ఎంఆర్ఓ వెంటనే సస్పెండ్ చేయాలి. వికలాంగురాల భూమిని అక్రమంగా పట్టా చేసిన మోతే ఎంఆర్ఓ వెంటనే చేయాలి. అక్రమ పట్టాను వెంటనే రద్దు చేయాలి. అక్రమ పట్టాను వెంటనే.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.